మీరు ఉపాసన చెయ్యలేరేమో కొన్ని రూపాలు మీ శక్తి సరిపోదేమో కానీ ఆవిడ అమ్మతనం మాత్రం ఆవిడికి లేకపోవడం అన్నది లేదు కాళికగా ఉపాసించగలిగితే రామకృష్ణ పరమహంస ఉపాసించగలిగారు రామకృష్ణ పరమహంస ఉపాసన అంటే ఏమిటో తెలుసా అండి ఆయన తన మేనల్లుడితో కలిసి మాట్లాడుతున్నారు ఒకరోజున కలకత్తాలో మఠంలో మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండగా అమ్మా అమ్మ అమ్మా అంటూ పరిగెత్తారు పరిగెత్తి స్పృహతప్పి పడిపోయారు పరిగెత్తుకెళ్ళి స్పృహ తప్పి పడిపోతే మేనల్లుడు వచ్చి నీళ్లు కొట్టి లేపాడు ఉన్మాదంలాగా ఏదో మాట్లాడారు కాసేపు మాట్లాడిన తర్వాత అడిగాడు మేనల్లుడు ఏమైంది మామయ్య ఎందుకు పడిపోయా అని అడిగాడు ఇక్కడే ఈ పొదల్లోనే అమ్మవారు ఎర్రటి చీర కట్టుకుని ఆకుపచ్చటి అంచుతో ఉన్న చీరతో గొల్ల పిల్లలతో కలిసి నా తల్లి ఆడుకుంది ఈ చెట్టు పొదల్లో మా అమ్మని చూడగానే అమ్మా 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 అని పరిగెత్తాను నేను దగ్గిరిదాకా పరిగెత్తిన తర్వాత అమ్మ నా వంక ఇలా చూసింది అమ్మని చూడగానే అమ్మ నా వంక చూడగానే ఆ రూపాన్ని చూడగానే ఆనందపారవశ్యంతో మూర్చపోయాను రా అన్నాడు ఆయన వేపి మేనల్లుడు గుళ్ళోకి తీసుకెళ్లాడు పొద్దున్న కట్టిన చీర కాదు ఎర్రటి చీర ఆకుపత్సంశతో కట్టుకుని కాళికాదేవి మేనల్లుడు అన్నాడు ఎంత పని చేశావు మామయ్య అమ్మా అమ్మా అంటూ నువ్వు ఎందుకు పరిగెత్తావు నన్ను పిలిచి చెప్తే నీ పట్టుకుంది కదా అన్నాడు ఇది అమాయకత్వం అంటే పరమహంస అన్నారు మనం పరిగెత్తి పట్టుకుంటే దొరుకుతుందిరా ఆవిడ దొరకాలనుకుంటే దొరుకుతుందిరా ఆ దొరికేటట్టును గ్రహించడానికి ఇలా పరిగెడుతున్నాను రా అన్నాడు అది భక్తి అది ఉపాసన